రాజన్న రైతు రాజ్యమో మన కాంగ్రెసుతోనే సాధ్యమో. నిలువెత్తు అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా. మన అమ్మ సోనియమ్మ దీవించిన బిడ్డగా, రాహులన్న మన కోసం పంపించిన సెల్లిగా.
రాజన్న కలల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే. మన రాజన్న ప్రజల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే.
మన ఆంధ్రుల ఆడబిడ్డ అదిగో వచ్చే, ఓ రాజన్న రోజులనే మరలా తెచ్చే.
ఆ రాజన్న రోజులనే మరలా తెచ్చే.
ప్రజల గుండె చప్పుడైన తండ్రి పాలన, తుంగలోన తొక్కిన ఈ నేతలపైన,
తుంగలోన తొక్కిన ఈ నేతలపైన.
ఓహో తిరుగుబాటు చేసేందుకు తరలి వచ్చే కాలిలా, గెలుపు గడప చేరు వరకు అలసిపోదు షర్మిల.
రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెసు తోనే సాధ్యము.
బలె బలె.
నిలువెత్తు అయ్య రూపము నడిచి.
ఇక్కడ ఉండే వాళ్ళంతా ట్రాక్టర్ ఇసుక బతికి చేనుల పొలాలతో ఉండేవాళ్ళు. ఇటువంటి వాళ్ళకి ఓట్లేసి గెలిపిస్తే మనం మన ఇంటి దగ్గర పోతే కాపలు కాయాల. ఎక్కడన్నా ఇది నాకు రాజకీయం అర్థం కావడం లేదు. సరే, పోయిన ఎలక్షన్లోనే నేను ఆయనకి ఎంత కష్టపడి ఎలక్షన్లో ఓట్లు వేయించి ఎంత సొంత ఖర్చులతో నేను వేయించుకున్నాను తెలుసా. అన్న సాయన్న అంటే ఎంతో మంది చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు. మేము ఆయన అడుగుజాడలో ఉన్నాము. ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ హామీ ఇచ్చినాము, అన్న మేము నన్ను నామకం చూసేయండి సాయిప్రసాద్ రెడ్డి గారికి, ఆయన చేయకపోతే నేను గట్ల కొట్లాడి చేపిస్తానన్నాను. కానీ నాకే చేయలేదు ఆయన. నా పొలం నేను కొనిన పొలంలో అడ్డం వచ్చి అడ్డు అడ్డుపడినాడు, ఎవరికో ఇప్పించినాడు. ఒక యాదవుడు ఒక బంధువు అవుతాడు, వాళ్ళతో నేను తీసుకుంటే కోర్టు వ్యవహారము యాదవులకి యాదవులకు ఉంటుంది. మధ్యలో తీసుకొని ఆయన ఎవరో వాల్మీకి సోదరికి ఇప్పడము ఎంతవరకు నిజమని చెప్తున్నా. ఏమంటాడు తెలుసా, అది కోర్టులో ఉంది, మళ్ళీ నీకు ఎట్లా ఇయ్యాలా మేము చెప్పు అంటాడు. అన్నా నేను కోర్టులో రెండున్నర ఏళ్ళ నుంచి నేను అడుగుతున్నా, అదే కోర్టులో నా లాకేషన్ దాన్ని నువ్వు ఎట్లా రిజిస్ట్రేషన్ చేయించినావు అని నేను అడుగుతున్నాను. అంటే ఈ సబ్ రిజిస్టర్ వీళ్ళు వాళ్ళ చేతుల్లో ఒక చెప్పు చేతిలో ఉన్నదని వాళ్ళు ఎలా చెప్తే అలా ఆడుకోవడానికి ఇదేనే అంటే ఎవరు ఎదిరించే శక్తి లేదా? ఒక్క నేను ఆ రోజు డిసైడ్ అయినాను, అన్నా నేను నీకు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టుకొని నేను నిన్ను గెలిపించుకుంటే నాకు ఈ రోజు నాకు గుణపాఠం చెప్పినావు. ఈ గుణపాఠం త్వరలో నీ ఎలక్షన్లో రాబోయే ఎలక్షన్లో ఈ యాదవుడే పోటీపడి నీకు నిలబడి నా సత్తా ఏమో చూపిస్తాడని నేను తెలియజేసినాను. ఎందుకంటే నాకు ఒక యాదవ కుటుంబము గత మొన్న అన్నాడు కడతోట్లోన ఏమని, వాడు నా శిష్యుడే, వాడు ఎవరో మంది మాట డబ్బులు పోగొట్టుకుంటాడంట. ఎందుకు డబ్బులు పట్టుకుంటానా? నీకు ఇది ఖర్చు పెట్టినప్పుడు డబ్బులు పోగొట్టుకోలేదా? నిన్ను నమ్మి నీ ఎంత తిరిగినందుకు డబ్బులు పోయలేదా? మళ్ళీ అప్పుడు డబ్బులు పోకపోతే నాకు ఈ రోజు నేను సరిసాయంలో నిలబడి నేను నాను పది రూపాయలు ఆశ పోయినా కూడా నేను వెనకాడను. నేను ఆదోని ప్రజల కోసము కొట్టడే తీరుతాడని చెప్తున్నాను. ఎందుకంటే అంటే యాదవ్ సోదరులు ఒకటే కాదు, ఆదోని ప్రజలు ఎంతో మంది నష్టపోతున్నారు. మళ్ళీ ఎందుకు నాకైతే నువ్వు ఎక్కడి నుంచో కొడగల నుంచి వచ్చి రాజకీయంగా నిలబడినావు. మళ్ళీ నేను ఇక్కడ యాదవ్ నా బంధువర్గము ఇరవై వేల పైన ఉంది. మళ్ళీ నాకు ఇంత బలం పెట్టుకొని నేను ఎందుకు భయపడాలన్నా? నీకు ఇక్కడ బంధుత్వం లేదు, ఏం లేదు. ఇక్కడ వచ్చి నువ్వు నువ్వు వచ్చి ఇరవై ఏళ్ళు నేను ఆశీర్వదించారు ఆదోని ప్రజలు. మళ్ళీ ఏం చేశారు? ఇదే తల్లి పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ తల్లి పార్టీ ఇది, అది పిల్ల పార్టీ వైసీపీ పార్టీ. మళ్ళీ ఆ పిల్ల పార్టీ ఇదే తల్లి పార్టీలో నుంచే కదా నువ్వు సపరేట్గా గెలిచినావు. కాంగ్రెస్గా కాంగ్రెస్ ఉన్నప్పుడు మంచి అభిప్రాయ అభివృద్ధి పనులు చేసినావు, ఎస్ఎస్ ట్యాంక్ అన్ని కట్టించినావు. మళ్ళీ ఈ రోజు వైసీపీ ప్రభుత్వంలో పోయి అవినీతికి పాల్పడితే ఎట్లానా? మేము అదే కాంగ్రెస్ లో సాయి ప్రసాద్ అనుకున్నాం, కానీ ఈ కాంగ్రెస్ పార్టీ వైసీపీ పార్టీలో సాయి ప్రసాద్ అనుకోలేదు మేము. ఆలోచించాను, ఇక్కడ పుట్టిన బీసీని, ఇక్కడ ఎరిగిన ఒక బీసీని, ఒక యాదవ్ కుటుంబంలో పుట్టినోనికి నాకు నిలబడే అర్హత లేదా? నాకు